ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి రేపే గురువారం సాయంత్రం ఎనిమిది గంటల లోపు నైన్ వన్ మధ్యంతా కూడా dash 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 three three ఈ నెంబర్తో నీకు ఒక శుభవార్త అనేది రాబోతోంది, వింటే సంతోషపడిపోతావమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబాగారి మీద పూర్తి నమ్మకం విశ్వాసం ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం స్టార్ట్ చేయండి. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి, అక్క ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువు గారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలో గురువు గారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడను గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు రోజులలోనే గురువుగారు పరిష్కారాన్ని ఇస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారి యొక్క సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. బాబా, ఎన్నో కష్టాలు ఎందుకు బాబా? నేనేమంత పాపం చేశాను? ఏమంత అన్యాయం చేశాను? అందరిలాగానే నాకు సంతోషంగా బతకాలి, జీవితాన్ని ఆస్వాదించాలి, ఎన్నో ఆనందాలు పొందాలి అని చెప్పి నాకు మాత్రం అనిపించదా చెప్పండి? మరి ఎవ్వరూ చేయనట్లుగా ఏదో మహాపాపాన్ని మహాఘోరాన్ని చేసినట్లుగా ఇన్ని కష్టాలు నాకెందుకు పెట్టారు బాబా? ఏం బాబా, నేను అంత తీరని తప్పేం చేశానో ఒక్కసారి నాకు చెప్పండి. నాకు తెలిసైనా కానీ నాకు తెలియకైనా కానీ ఎవ్వరికీ కూడా నేను ఏ అన్యాయము చేయలేదు. ఒకవేళ నేను చేయగలిగిన సాయం అనేది ఏదన్నా ఉంటే ఆ సాయం కావాలి అని చెప్పి నా దగ్గరకు ఎవరైనా వస్తే వారికి నేను చేయగలిగినంత సహాయాన్ని చేసే పంపించాను. కానీ ఎవరి మనసును కూడా నొప్పించలేదు. ఒక మాట ఎవరినైనా కానీ పన్నెత్తి అంటే వారు ఎక్కడ బాధపడతారో అని చెప్పి నేను ఎప్పుడూ కూడా గడుసుగా మాట్లాడే ఎరగను బాబా. అయినా కూడా నాకు కన్నీరు తప్పలేదే, నాకు ఈ కష్టాలు తప్పలేదే. మరి తెలుసో తెలియకో పూర్వజన్మలో అనుభవించిన ఆ బాధలు, ఆ పాపాలు, ఆ కష్టాలు, ఆ నష్టాలు, ఆ పాపాల యొక్క తాలూకా అని చెప్పి ఇప్పుడు ఈ జన్మలో అనుభవించమంటున్నారే, ఇది ఎంతవరకు న్యాయం బాబా? అసలు పూర్వజన్మ అనేది నాకు గుర్తుందా చెప్పండి? పూర్వజన్మే గుర్తులేనప్పుడు పూర్వజన్మలో చేసిన పాపాలు, పుణ్యాలు ఇవన్నీ కూడా నాకు ఎక్కడ గుర్తుంటాయి బాబా? ఏంటి ఈ అన్యాయం? ఏ జన్మలో చేసినవి ఆ జన్మలోనే అనుభవిస్తే అదొక న్యాయం. కానీ ఈ జన్మలో చేసినవి వచ్చే జన్మలో, పోయిన జన్మలో చేసినవి ఈ జన్మలో అనుభవించడం ఎంతవరకు న్యాయం బాబా? అయినా ఒక్కొక్క కష్టాన్ని కూడా అనుభవిస్తూ వస్తున్నాను, భరిస్తూ వస్తున్నాను. కష్టాలు నాకు మామూలే కదా అని చెప్పి ఏదో పై పైకి అలా అంటూ మనసులో కుమిలిపోతూ ఉన్నాను. అసలు భూతద్దం పెట్టి వెతికినా కూడా ఎక్కడా నాకు ఆనందం వచ్చే రాత అనేది ఉంటుందా, దొరుకుతుందా? ఎక్కడో ఆమడ దూరంలో ఉన్నట్లుగా ఉంది. అసలు అది నా దగ్గరికి వస్తుందా బాబా? నా చెవులతో నేను ఏ రోజైనా శుభవార్తను వింటానా? అసలు నా జీవితంలో ఈ రోజు నాకు కష్టం లేదు అని చెప్పి గుండెల మీద చెయ్యి వేసుకుని నిద్రపోతానా? మళ్ళీ ఉదయాన్నే లేచేసరికి ఆనందంతో సంతోషంతో నా యొక్క రోజు అనేది మొదలవుతుందా? ఏదో కలలు ఉంటాయి బాబా, ఎన్నో కోరికలు ఉంటాయి. నేను కూడా మనిషినే కదా బాబా. మరి ఇన్ని కష్టాలు ఇన్ని బాధలు అంటే తట్టుకోలేకపోతున్నాను బాబా, కాస్తంత జాలిని చూపించండి అయ్యా అని చెప్పి ప్రతి నిత్యం కూడా మనసులో ఎంతో బాధని, ఎంతో క్షోభని అనుభవిస్తూ ఉన్నావు కదా తల్లి. అన్నీ కూడా అర్థమవుతున్నాయి. నీ యొక్క కష్టాలను, బాధలను, నష్టాలను అన్నింటినీ కూడా దూరం చేయడానికి నీ బాబా లేరా చెప్పు? ఏ కష్టం వస్తుందో రానివ్వు, ఎవరు నీకు అన్యాయం చేయబోతున్నారో వారిని నా రానివ్వు, ఏ బాధలు నిన్ను బాధ పెట్టడానికి రెడీ అవుతున్నాయో వాటిని నా దగ్గరికి రమ్మని చెప్పు తల్లి. దండెంతో నాలుగు దెబ్బలు కొట్టి వెనక్కి పంపించేస్తాను. ఏ కష్టం వచ్చినా బాధ వచ్చినా ఈ బాబాని దాటి రావాల్సిందే తల్లి. మరి అయినా కూడా ఎందుకు బాబా ఈ కష్టాలు అని ప్రశ్నిస్తున్నావు కదా. తల్లి, ఇది బ్రహ్మరాత. బ్రహ్మ తన కూతురి జాతకంలో వెధవరాలు అయ్యే జాతకం ఉందంట. కానీ ఆ జాతకాన్ని మార్చి తన కూతురికి రాసుకోగలిగాడా చెప్పు? రాసుకోలేకపోయాడు కదా. అలాగే ఇది కూడా.
తల్లి, నువ్వు ఎన్నో కష్టాలు భరించాల్సిందమ్మా, ఎన్నో బాధలని తట్టుకోవాల్సింది. కానీ నా యొక్క భక్తురాలివి అయిన కారణం చేత ఆ కష్టాలన్నింటినీ బాధలన్నింటినీ కూడా ఎనభై శాతం తగ్గించేశాను. నువ్వు పడుతున్నది ఇప్పుడు కేవలం ఇరవై శాతం మాత్రమే. వీటిని చూసే భయపడిపోతే ఎలా చెప్పు తల్లి? అయితే నీ జీవితంలోకి కష్టాలను, నష్టాలను, బాధలను అన్నింటినీ కూడా తొలగించడానికి నీ ఇంటికి ఒక అతిథిని ఎప్పుడో పంపించాను. కానీ ఇంట్లో ఉన్న ఒక మనిషి బయటకు వెళ్ళిపోతేనే ఆ అతిథి లోపలికి వస్తాను అని చెప్పి కూర్చుంది. కానీ ఇంట్లో ఉన్న మనిషిని మాత్రం నువ్వు బయటికి పంపించడానికి ఇష్టపడడం లేదు. మరి ఆ అతిథేమో రాను అని చెప్పి బయట కూర్చుంది. ఇంతకు ఆ ఇంట్లో ఉన్న వ్యక్తి ఎవరు, ఆ బయట ఉన్న అతిథి ఎవరు అని చెప్పి ప్రశ్నిస్తున్నావా? అయితే జవాబు చెప్తాను, జాగ్రత్తగా విను. తల్లి, లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు ఏ సమయంలో నవ్వుతున్నావు? ఏ సమయంలో ఆనందంగా ఉన్నావు? ఏ సమయంలో నీ కన్నీట కన్నీరు రాకుండా సంతోషంగా నీ కళ్ళు వెలిగిపోతూ ఉన్నాయి? ఏ సమయంలో నీ మాట దూషణ లేకుండా ఉంది? ఏ సమయంలో నీ శరీరం అనేది తప్పుగా ప్రవర్తించకుండా ఉంది? ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు బాబా? నా శరీరం తప్పు చేస్తుందా నాకు తెలియకుండా? అది ఎలా సాధ్యం బాబా చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉన్నావా? అయితే చెప్తాను, జాగ్రత్తగా విను. ఎప్పుడైనా కానీ ఉదయం లేచిన దగ్గర నుంచి మనిషి ప్రశాంతంగా ఉండాలి, నిదానంగా ఉండాలి. చేసే పనులన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఎక్కడా కూడా ఆపకుండా ఆ పనులన్నీ కూడా చక్కగా జాగ్రత్తగా ముగించాలి. కానీ ఎప్పుడూ కూడా పడుకోవడం, సరిగ్గా పని చేయకపోవడం, ఎక్కడ గిన్నెలు అక్కడే పడవేయడం, పిల్లలతో గొడవ పడడం, పిల్లలు పిల్లలు కొట్టుకోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇంట్లో చికాకులు, కన్నీరు, ఎక్కడ బూజులు అక్కడే, ఎక్కడ ఎంగిలి గిన్నెలు అక్కడే. ఒక వస్తువు లాగితే పది వస్తువులు కింద పడుతున్నాయి, ఒక షర్టు లాగితే పది షర్టులు కింద పడిపోతున్నాయి. ఎక్కడ బట్టలు అక్కడ కుక్కీ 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 పెట్టి, ఎక్కడ సామాన్లు అక్కడ నిలకడ లేకుండా పెట్టి, ఒకటి తీస్తే ఇంకొకటి ఢమ ఢమమని కింద పడిపోతూ, ఇంట్లో కేకలతోటి సామాన్లతోటి బూజులతోటి చిందర వందరగా గందరగోళంగా నీ ఇంట్లో జ్యేష్ఠాదేవిని పెట్టుకొని నీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టమంటే ఎలా అడుగు పెడుతుంది చెప్పు? ఏ రోజైనా ప్రశాంతంగా కుటుంబంతో కూర్చొని నవ్వుకుంటూ నాలుగు సరదా మాటలు చెప్పుకుంటూ భోజనం చేశావా చెప్పు?
అప్పుడు అడుగుతావు కదా, బాబా ప్రశాంతత ఎక్కడి నుంచి వస్తుందయ్యా? సంతోషాలేవి నా జీవితంలో, ఆనందాలేవి నా జీవితంలో? ఎలా బాబా నవ్వుతూ పెదాల మీద నవ్వుతూ బ్రతకమంటారా? గుండె లోతుల్లో నుంచి కదా బాబా నవ్వు రావాల్సింది అని చెప్పి అంటూ ఉన్నావా? అయితే దీనికి సమాధానం చెప్తాను, జాగ్రత్తగా విను. ఇప్పుడు నువ్వు పుట్టావు తల్లి, మళ్ళీ చనిపోతావు కూడా, అది కూడా నీకు తెలుసు కదా తల్లి. నా మాట కఠినంగా ఉన్నా అక్షర సత్యాన్ని వివరిస్తున్నాను, జాగ్రత్తగా విను. ఇప్పుడు పుట్టావు, మళ్ళీ చనిపోతావు. ఈ మధ్య జీవితమంతా కూడా ఒక నాటకం, నీటి మీద బుడగ లాంటి జీవితాలు ఇవి. ఈ యొక్క కాస్త జీవితాల కోసం డబ్బు, ఆనందం, దుఃఖం, కష్టం, సుఖం, సంతోషం, నాకు అది కావాలి, నాకు ఇది కావాలి, అయ్యో వాడు నన్ను అలా అన్నాడు, అయ్యో వీడు నిన్ను ఇలా అన్నాడు, నాకు అవమానం జరిగింది, అది ఇది, నా భర్త అట్లాంటి వాడు, ఇలాంటి వాడు, ఇలా గొడవలు, తగువులు, ప్రశాంతత, ఏదైనా కూడా, ఏ కష్టమైనా కూడా నీ మనసు రిసీవ్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. నువ్వు ఈ ఉన్న జీవితాన్ని సంతోషంగా గడుపుకోవాలి, ఆనందంగా గడుపుకోవాలి అంటే నీ చేతుల్లో లేదా చెప్పు? ఉంది కదా తల్లి, ఏదైనా కూడా నీ చేతుల్లోనే ఉంది. నువ్వు సంతోషంగా ఉండగలుగుతావు అనుకుంటే ఉండగలుగుతావు కూడా. కానీ నాకెందుకులే అని వదిలేస్తున్నావు. అలా వదిలేయకమ్మా. సంతోషంగా ఉంటే నీ జీవితంలో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. చక్కగా నిద్రలేగు, ఇల్లు వాకిళ్ళు అన్నీ శుభ్రపరచుకో, చక్కగా కల్లాపు చల్లుకొని మంచిగా ముగ్గు పెట్టుకో, ఇంటిని అద్దంలా మెరిపించుకో. చక్కగా బకెట్ నీళ్లు తీసుకొని కొంచెం రాళ్ళ ఉప్పు వేసి కొంచెం పసుపు వేసి వారానికి ఒకసారి ఇల్లంతా తడిగుడ్డ పెట్టి తుడుచుకో. రోజు దీపాన్ని వెలిగించుకో. చక్కగా భర్త వచ్చేసరికి అన్నము కూర వండిపెట్టు. ఏ గొడవలు వద్దు, ఉన్నంతలోనే సర్దుకుపోయి బ్రతకాలి తల్లి. నువ్వు ఇలా ఆనందంగా ఉండడం మొదలుపెట్టు. ఇంటిని శుభ్రంగా, ఒంటిని శుభ్రంగా, మనిషి మనసును ముఖ్యంగా శుభ్రంగా ఉంచుకోవడం మొదలుపెట్టు. ఆ లక్ష్మీదేవి నీ ఇంటికి ఎప్పుడు వద్దామా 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 అని కాచుకొని కూర్చుంటుంది. కానీ నువ్వేమో ఆహ్వానించడం లేదు. నేనెప్పుడో ఆ తల్లిని పంపించానమ్మా, కానీ నువ్వే ఆ తల్లికి స్థానాన్ని ఇవ్వడం లేదు. ఇక అది నా తప్పా చెప్పు? తప్పంతా నువ్వు చేస్తూ నింద నా మీద వేస్తున్నావు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడేస్తున్నావు. తల్లి, కోప్పడుతున్నాను అని చెప్పి నా మీద కోపగించుకోకు. ఒక తండ్రిగా నిన్ను నీ మంచి కోరి చెబుతున్న మాటలన్నీ ఇవన్నీ కూడాను.
అవును తల్లి, నీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంది. నువ్వు మారితేనే ఆ దేవత బయటికి వెళ్ళిపోతుంది. దరిద్ర దేవత నీ ఇంట్లో, జ్యేష్ఠాదేవి నీ ఇంట్లో కూర్చుంది అనడానికి సంకేతాలు నీ ఇంట్లో తరచుగా గొడవలు జరగడం, ఇంట్లో తరచూ అనారోగ్య సమస్యలు రావడం, పిల్లలు చెప్పిన మాట వినకపోవడం, పెద్దలు చెప్పిన మాటకి ఎదురు తిరిగి మాట్లాడడం, పిల్లలు చదువులో ముందడుగు వేయకపోవడం, పిల్లలు తరచుగా గొడవ చేస్తూ ఉండడం, దెబ్బలు తాకించుకుంటూ ఉండడం, భర్త మద్యానికి వ్యసనపరుడైపోవడం, తెచ్చిన సంపాదన భార్యకు ఇవ్వకపోవడం, భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు రావడం, సట్లు సట్లు అన్నాలు వండి బయట పడవేయడం, ఇవన్నీ కూడా దరిద్ర దేవత ఉంది అని చెప్పి తెలిపే సంకేతాలు. ఇంట్లో ఆడది ఎప్పుడూ కూడా ఏడుస్తూ ఉండడం, ఇది కూడా ప్రధాన కారణం ఆ తల్లి ఇంట్లోకి రావడానికి. కాబట్టి ఇవన్నీ కూడా మార్చుకోవాలి. ఇల్లు బూజులు వేలాడుతూ ఉండడం, అపరిశుభ్రంగా ఉండడం, ఎంగిలి గిన్నెలు, ఈగలు, దోమలు, బట్టల కబ్బోర్డ్లన్నీ గందరగోళ స్థితిలో ఉండడం, ఇవన్నీ కూడా చెప్పుకోవడానికి చిన్నవిగా అనిపించినప్పటికీ కూడాను ఇవే ప్రధాన కారణం జ్యేష్ఠాదేవి నీ ఇంట్లో ఉంది అని చెప్పడానికి సంకేతాలు కూడా ఇవే. కాబట్టి నా మాట విని నేను చెప్పినట్లుగా ఒక్క వారం రోజులు చేసుకొని చూడు, అంతా సర్దుకుంటుంది. తల్లి, నీ మనసుకి తెలుసు, ఇదంతా కూడా నేను కొత్తగా చెప్తున్న మాటలు కాదు, నీ మనసుకి పూర్తిగా తెలుసు. ఇవన్నీ చేసుకుంటే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది అని చెప్పి తెలుసు. కానీ పడుతున్న బాధల వల్ల, కష్టాల వల్ల, కర్మల వల్ల, పని ఒత్తిడి వల్ల నువ్వు సరిగ్గా చేసుకోలేకపోతున్నావు. మనసు ప్రశాంతత లేకపోవడం వల్ల ఎక్కడివక్కడ నిర్లక్ష్యం చేస్తూ ఉన్నావు. కానీ కాస్తంత ఓపిక తెచ్చుకొని ఒక్క వారం రోజులు నేను చెప్పింది చెప్పినట్లుగా చేసి చూడు. ఆ జ్యేష్ఠాదేవి పరుగు పరుగున నీ ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి అదే వేగంతో నీ ఇంట అడుగు పెడుతుంది. నాకు శుభవార్తలు వినే రాత లేదా బాబా అని చెప్పి అంటున్నావు కదా తల్లి. రేపు సరిగ్గా సాయంత్రం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల లోపు నేను చెప్పిన నెంబర్ నుంచి ఒక శుభవార్త నీ చెవిన పడుతుంది. అది నీ ఉద్యోగం దగ్గర నుంచైనా, లేదా నీ వ్యాపార అభివృద్ధి గురించైనా, లేదా నీ పిల్లల చదువుల గురించైనా, నీ బిడ్డల ఉద్యోగాల గురించైనా, ఆరోగ్యం గురించైనా ఒక శుభవార్త ఖచ్చితంగా నీ చెవిన పడుతుంది. అన్నావు కదా తల్లి, ఏ వార్త వినే రాత నా చెవిన పడే రాత, శుభవార్త వినే రాత లేదా అని చెప్పి అడిగావు కదా. అయితే రేపు సాయంత్రం సిద్ధంగా శుభవార్తను వినడానికి ఉండు.
తల్లి, మంచైనా చెడైనా ఏదైనా కానీ చేసుకోవడానికి మనమే కారణం. కాబట్టి నీ యొక్క తప్పులేంటో చెప్పాను, ఏం చెయ్యాలో చెప్పాను, ఎలా నడుచుకోవాలో చెప్పాను. నీ ఇంట లక్ష్మీదేవి అడుగు పెట్టాలి అంటే ఏ విధంగా ఉండాలో కూడా చెప్పాను. ఒక తండ్రిగా చెప్పగలను మాత్రమే, చేయలేను కదా. మరి అర్థం చేసుకో తల్లి. ఎందుకు ఇన్ని బాధలు, ఎందుకు ఇన్ని కష్టాలు అని చెప్పి పదే పదే అడుగుతూ ఉన్నావు కదా. మరి నీ కష్టాలకి, నీ బాధలకి అన్నింటికీ కూడా కారణాన్ని చెప్పాను. జాగ్రత్తగా ఉండు తల్లి, అంతా శుభం జరుగుతుంది అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది, మనం అర్థం చేసుకోవాలే కానీ. ఇది వినడానికి చిన్నదిగా అనిపించినా ఈ మార్పు మన జీవితంలో చేసుకుంటే మాత్రం చాలా పెద్ద మార్పు అనేదే వస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా మన జీవితాలు, మన బ్రతుకులు మారాలి అంటే ముందు దానికంటే మనం మారాలి. ఆ ఒక్క విషయాన్ని తెలియపరచడానికే బాబాగారు ఈరోజు మనకి ఈ సంకేతాన్ని పంపించారు, ఈ సందేశాన్ని పంపించారు. ఇది విన్న మనమందరం కూడా నిజంగా చాలా అంటే చాలా అదృష్టవంతులం. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. టైప్ చేయడం రాని వాళ్ళు కింద ఒక చిన్న లవ్ సింబల్ కానీ నమస్కారం సింబల్ కానీ పెట్టండి. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మనపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.